రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 9వ తేదీ మంగళవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 235 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 115 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 800 రూపాయలు, గరిష్ట ధర 950 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 170 రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
120, 120, 120, 120, 120, 120, 120, 120, 120 రూపాయలు, 120 రూపాయలు, 120, 120, 120, 120, 120, 120 రూపాయలు. 50, 60, 70, 80, 90, 90, 100, 100 రూపాయలు, 105, 105, 105, 110, 110, 115, 115, 120, 120.
एक बार फिर.
120, 120, 120 రూపాయలు.
లెఫ్ట్.
50, 100, 120, 120, 120, 120, 130, 130, 130, 135, 135, 130, 135, 135, 140, 140, 140, 140, 145, 145. 90 రూపాయలు, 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 90, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90, 90 రూపాయలు. నిమిషమే. యో, ఇసంక్య 90, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, నగేష. 90, 90 రూపాయలు. ఏ సోను 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 50 రూపాయలు, ఆట, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 120, 130, 150, 160, 170, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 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 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 120, 130, 140, 150 రూపాయలు, 50 రూపాయలు, ఆట, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 120, 130, 150, 160, 170.